గవర్నమెంట్ గిజిట్లో ప్రింట్ చేసిన కాపీ ఆ చేశానండి ఈ సందర్భంగా పేరు మార్క్ కోసం ఎంతో ఒత్తిడి చేసిన కాపు బలిజ యువతకి వాళ్ళందరి నాకన్నా చిన్నవాళ్ళైనా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి నాకు స్వేచ్ఛ కలగేసినందుకు చాలా ఆనందంగా ఉంది గతంలో జగన్ గారి ఫారంలో నేను ఉద్యమం చేయటం లేదు అని పవన్ కళ్యాణ్ గారు తరచూ మాట్లాడుతూ ఉండేవారండి నా ఇమేజ్ పెంచుకోవడం కోసం ఉద్యమం చేపట్టాడు తప్ప నేనే లాభం పొందాను అనే మాటలో ఎక్కువగా వచ్చేవాడిని నేను చేతకాణం అసమర్థుడిని అమ్ముడు పోయాను కాబట్టి ఆ రోజు ఉద్యమాన్ని కొనసాగించకపోయింది పవన్ కళ్యాణ్ గారు కాపులకి నేను వారి కోరిక నెరవేర్చలేకపోయాను మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతిలో ఉన్నాయి కాపుల యొక్క చిరకాల కోరిక తీర్చే అవకాశం తీర్చే దమ్ము ధైర్యం మీకు ఉందని నేను అనుకుంటా ఉన్నాను ఆ దిశగా మీరు తలుచుకుంటే కొన్ని రోజుల్లోనే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఆ రిజర్వేషన్ ఇప్పించగల సత్తా మీకు ఉందని నేను భావిస్తూ ఉన్నాను ఆ దిశగా ప్రయాణం చేసి మిమ్మల్ని ప్రేమించే కాపు బలిజ యువతని సంతోషపరచమని నేను కోరుకుంటా ఉన్నానండి అలాగే మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీ చెప్పు మీ మీ అండతో ఉన్నాయి కాబట్టి